మా ఫారెస్ట్ రేంజ్ ఆఫీసరు మాచర్ల వారు ఉత్తర్వుల మేరకు ఆ, చంద్రవంకలో మొసలి సంచరిస్తుందన్న ఆ, సమాచారం మేరకు చంద్రవంక వచ్చాము.
मिल
మరి చంద్రవంకలో మరి మొసళ్ళు సంచరిస్తున్నాయి. లోగడ కూడా మేము ఒకసారి వచ్చేసాము, వచ్చి బోను పెట్టాము, ఆ, ఫ్లెక్సీ పెట్టాము, మొసళ్ళు సంచరించిన ప్రదేశంలో జాగ్రత్త ప్రజలు మలుచుకోవాలని. ఆ, కనుక ఇప్పుడు ఈరోజు మాత్రం ఆ, ఈ మొసళ్ళు పట్టడానికి మేము ఒక క్యాచర్ని తీసుకొని వస్తాం, బోన్ తీసుకొని వస్తాము. నెక్స్ట్ ఏంటంటే ఆ, ప్రజలు మాత్రం ఆ, ఈ చంద్రవంక వాగులో దయచేసి దిగవద్దు. అవి మంచినీటి మొసళ్ళు ఉంటాయి, మగ్గర మొసళ్ళు ఉంటుంది. మ- మగ్గర మొసళ్ళు మాత్రం ఈ ఉప్పు నీటి సరస్సుల ఏరియాలో సముద్ర తీర ప్రాంతంలో ఉంటాయి. అవి డేంజర్ కనుక ఆ, ఇవి మామూలు మొసళ్ళు కాబట్టి ఈ హంటింగ్ చేస్తాయి ఎక్కువ. ఆ, ఈ ఆహారం కోసం ఈ కృష్ణానది నుంచి చంద్రవంకకి ఆ, ప్రయాణం చేస్తూ ఉంటాయి
అది ఆయే ఫారెస్ట్ వాళ్ళే.
ఎవరినన్నా ఎవరినన్నా ఇబ్బంది పెట్టినట్టు ఏమైనా దాఖలాలు ఉన్నాయా?
కాబట్టి ప్రజలు మాత్రం కొంచెం అప్రమత్తంగా ఉండి ఆ, వాటి నుంచి రక్షణ పొందవలసిందిగా ఈ మనవి చేసుకుంటాం.
అదే చూతున్నా, ఎవరినైనా ఇక్కడ ఇబ్బంది పెట్టి.
స్వామి శరణం అయ్యప్ప. ఈ నెల పదిహేడవ తారీఖు సోమవారం రాత్రి ఏడు గంటలకు వెల్దుర్తి మండలం పట్లవేడు గ్రామంలో శ్రీ అయ్యప్ప స్వామివారి మహాపడి పూజ మహోత్సవం హరిహరసుత భజన బృందం నరసరావుపేట వారి భజన కార్యక్రమం. అనంతరం రాత్రి పదకొండు గంటలకు అగ్నిగుండం కలదు. కావున భక్తులు మరియు స్వాములు, భవానీ స్వాములు, సకల మాలధారులు విచ్చేసి భిక్షను సేకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. ప్రేమతో ఆహ్వానించువారు బత్తుల అంకమ్మరావు, వెల్దుర్తి మండల టీడీపీ సీనియర్ నాయకులు బత్తుల నాగరాజు స్వామి, పట్లవేడు.